వెస్టిండీస్తో జరిగిన తొలి టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ 140 పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించింది. అహ్మదాబాద్ పిచ్పై భారత్ ఆల్రౌండర్ ప్రదర్శనతో ఆకట్టుకుంది. రవీంద్ర జడేజా సెంచరీతో పాటు 4 వికెట్లు తీసి సత్తా చాటగా మిగతా బౌలర్లు అదరగొట్టారు. భారత బౌలర్ల దెబ్బకు వెస్టిండీస్ కనీసం ఒక్కరోజు కూడా క్రీజ్లో నిలవలేకపోయింది. అన్ని రంగాల్లో అద్భుత ప్రదర్శనతో 2 టెస్టుల సిరీస్లో భారత్ 1-0 ఆధిక్యంలోకి నిలిచింది. టీమిండియా 448 పరుగుల ఓవర్ నైట్ స్కోర్ తర్వాత మూడో రోజు ఆట ప్రారంభానికి ముందే మొదటి ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసి వెస్టిండీస్ ను బ్యాటింగ్ కు ఆహ్వానించింది. తొలి ఇన్నింగ్స్ లో పెద్దగా రాణించలేకపోయిన వెస్టిండీస్ బ్యాటర్లు రెండో ఇన్నింగ్స్ లోనూ అదే ఆట తీరు కొనసాగించారు. పిచ్ స్పిన్ కు అనుకూలించడంతో రవీంద్ర జడేజా తన సత్తా చూయించాడు. మొదటి సెషన్లోనే 3 వికెట్లు తీసి సగం వెస్టిండీస్ జట్టును పెవిలియన్ కు పంపించారు. ఫస్ట్ డౌన్ బ్యాటర్ అతనాజే తప్ప మిగతా ఏ బ్యాటరూ పెద్దగా రాణించలేకపోయారు. 46 పరుగులకే 5 వికెట్లు కోల్పోయిన విండీస్ జట్టుకు అతనాజే గ్రీవ్స్ గౌరవప్రదమైన స్కోర్ అందించారు. ఈ ఇద్దరూ కలిసి ఆరో వికెట్కు 56 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పారు. అతనాజే 38 పరుగులు చేయగా గ్రీవ్స్ 25 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆఖర్లో జడెన్ సీల్స్ 12 బంతుల్లో 22 పరుగులు బాదాడు. తొలి ఇన్నింగ్స్లో 162 పరుగులకు ఆలౌట్ అయిన వెస్టిండీస్ జట్టు రెండో ఇన్నింగ్స్లో 146 పరుగులకు ఆలౌట్ అయింది. మరింత సమాచారం తేజస్వి అందిస్తారు. తేజస్వి, వెస్టిండీస్ టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ విక్టరీపై అప్డేట్స్ ఏంటి? మరింత సమాచారం తేజస్వి అందిస్తారు. తేజస్వి, వెస్టిండీస్ టెస్టులో టీమిండియా ఇన్నింగ్స్ విక్టరీపై అప్డేట్స్ ఏంటి?
Right Aparna, so West Indies India టూర్లో భాగంగా 2 టెస్ట్ మ్యాచ్ సిరీస్ కోసం ఇండియాకైతే రావడం జరిగింది. అండ్ నిన్న అహ్మదాబాద్లో ఈ టెస్ట్ సిరీస్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. And first West Indies as యూజువల్గా, అంటే మనం రీసెంట్గా టాస్లు ఓడిపోతూనే వస్తున్నాము. సో వెస్టిండీస్ నిన్న టాస్ గెలిచి వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ చేస్తానని చెప్పడం జరిగింది. సో కేవలం 3 డేస్లోనే ఈ టెస్ట్ మ్యాచ్ అనేది ముగిసింది. రీసెంట్ టైమ్స్లో అంటే మనం ఇంగ్లాండ్ టూర్కి వెళ్ళినా, ఆస్ట్రేలియాకి వెళ్ళినా లాస్ట్ 5 డేస్ వరకు మనం టెస్ట్ మ్యాచ్ అనేది వెళ్ళడం చూసాము. అండ్ ప్రతి మ్యాచ్ చాలా ఇంట్రెస్టింగ్గా లాస్ట్ వరకు సీట్ ఎడ్జ్ మ్యాచెస్ అయిపోయాయి. కానీ ఈ West Indies versus India match మాత్రం మన ఇండియన్ టీంకి ఇది ఒక ప్రాక్టీసింగ్ మ్యాచ్ లాగా అయిపోయింది. అండ్ ఫస్ట్ వాళ్ళు బ్యాటింగ్కి వచ్చారు. వెరీ వెరీ యంగ్ టీమ్, పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న ప్లేయర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. సో అయినా బ్యాటింగ్కి వచ్చారు. కేవలం 162కి మాత్రమే వాళ్ళని కట్టడి చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ బ్యాటింగ్కి వచ్చారు. బ్యాటింగ్కి ఇండియా వచ్చింది. అండ్ వచ్చి 448 రన్స్ చేయడం జరిగింది. 258 లీడ్ వెళ్ళిపోయింది. సో అంటే జనరల్గా ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా లాంటి పెద్ద టీమ్స్ మీద అయితే ఒక 400, 500 వరకు లీడ్ వెళ్ళాక డిక్లేర్ చేసేవాళ్ళు. కానీ చాలా తక్కువకే, ఒక రకంగా చెప్పాలంటే చాలా తక్కువకే డిక్లేర్ చేసేసి ఈరోజు థర్డ్ డే స్టార్ట్ అయ్యే టైంకి డిక్లరేషన్ ఇచ్చేసి వాళ్ళు బ్యాటింగ్కి వచ్చేసే సిచ్యువేషన్స్ మనం చూసాము. అండ్ మేజర్గా ఈరోజు చాలా స్పీడ్గా ర్యాపప్ చేసేసారు. కేవలం 140 రన్స్కి మాత్రమే వాళ్ళని కట్టడి చేసేసి వికెట్స్ ఈజీగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వికెట్స్ ఈజీగా కోల్పోవడం జరిగింది. కేవలం గ్రీవ్స్ తప్ప పెద్దగా ఎవ్వరూ బ్యాట్తో వాళ్ళు పెద్దగా ఎవరు బ్యాటింగ్ అంత బాగా చేసిన సిచ్యువేషన్స్ లేవు. సో వెస్టిండీస్ టీము, ఒకప్పుడు వెస్టిండీస్ టీం అంటే మన ఇండియన్స్ వెస్టిండీస్ని చూసి భయపడే సిచ్యువేషన్స్ నుంచి ఇప్పుడు ఇండియన్స్ చూసి వెస్టిండీస్ టీం భయపడే పరిస్థితుల వరకు వచ్చాము అంటే మన ఇండియన్ టీం ఎలా గ్రో అయిందో మనం అర్థం చేసుకోవచ్చు. అండ్ ఈ మ్యాచెస్లో మెయిన్గా అంటే ఈ టెస్ట్ మ్యాచ్లో మన ఇండియన్ టీంకి 3 సెంచరీస్ వచ్చాయి. సో బ్యాటింగ్లో మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నాము అనేది ఒక రకంగా ప్రూవ్ చేసుకోవడానికి చాలా వరకు అవకాశం దొరికింది. అండ్ బౌలింగ్ కూడా సిరాజ్ ఫస్ట్ ఇన్నింగ్స్లో 4 తీశాడు, 4 వికెట్స్ తీయడం జరిగింది. అండ్ సెకండ్ ఇన్నింగ్స్లో 3 వికెట్స్ తీయడం జరిగింది. జనరల్గా ఇండియాలో జరిగిన ఏ మ్యాచ్లో ఇంతవరకు సిరాజ్ సెకండ్ ఇన్నింగ్స్లో వికెట్ తీయలేదంట. సో ఇదే ఫస్ట్ టైం, అది కూడా direct 3 wickets. And Bumrah last Asia కప్లో పెద్ద ఫామ్లో లేడు, తన బౌలింగ్ ఎక్కడ వికెట్స్ ఎక్కువగా రాలేదు. సో ఇక్కడ వికెట్స్ బాగా తీశాడు. సో మళ్ళీ బుమ్రా ఫామ్లోకి వచ్చేసాడు. సో అలా మన బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ ఈవెన్ ఫీల్డింగ్ మంచి మంచి క్యాచెస్ పట్టారు యంగ్ ఇండియన్ టీమ్. సో మన ఓవరాల్ పర్ఫార్మెన్స్ మొత్తం స్ట్రెంగ్తెన్ చేసుకోవడానికి ఈ ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ అయితే చాలా బాగా హెల్ప్ అయింది. అండ్ సెకండ్ మ్యాచ్ కూడా ఖచ్చితంగా మనకే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. సో వాళ్ళైతే ఎంత స్ట్రాంగ్గా ప్రిపేర్ అయ్యి వస్తారో అనే కాన్సన్ట్రేషన్ ఉంది. కానీ మన ఇండియన్ టీం అయితే చాలా బాగా పర్ఫామ్ చేసి కేవలం 3 డేస్లోనే అయితే ర్యాపప్ చేసేసారు అపర్ణ.